Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. కుంభలగ్నము కుంభరాశి, కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ కుంభం అధిపతి శని అండి. మళ్ళీ ఈ శనికి 12వ ఆధిపత్యం వస్తుంది. అదేమిటండి, చాలామంది ఏమంటారు శని అధిపతి కదండి నాకేం ఖర్చులు అవ్వవు అనుకుంటారు. కాదు, ఖర్చులు అవ్వకపోవడం అని కాదు అక్కడ అర్థం. ఇక్కడ మీకు ఈ శని బాగుంటే కుంభలగ్నం వారికి విదేశాలకు వెళ్ళడం ద్వారా డబ్బులు వస్తాయి. ఇది అర్థం చేసుకోవాలి. ఎందుకు 12th house signifies విదేశాలు, బయట దేశాలకు వెళ్ళడం, బయట దేశాల్లో రాణించడం, ఇది పర్టికులర్గా. అయితే ఇక్కడ మనకు ధనాధిపతి గురువు అవుతాడు. కుంభం వారు కనుక జూపిటర్ బాగున్నాడంటే మీరు ట్రైనింగ్, టీచింగ్ రిలేటెడ్ ద్వారా మీరు వెళ్ళండి, మీ ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. ఏది జూపిటర్ బాగుంటే, జూపిటర్ బాగుండడం అంటే ఏదైనా ప్లానెట్ బాగుండడం అంటే బాగుపడడం అంటే నేను మీకు ఒక వివరణ క్లియర్గా చెప్తా. ఆ హౌజెస్లో జూపిటర్ హౌజెస్ అంటే ఏంటి, మీనము అండ్ ధనస్సు. ఈ హౌజెస్లో పాపగ్రహాలు ఉంటే అది దాని రోలు కోల్పోయింది అంటే ఏమిటి, అది ఎంత పెర్ఫామ్ చేయాలో ఎంత మంచి చేయాలో అది చేయలేకపోతుంది. సింపుల్ చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కూరగాయ తెచ్చుకున్నాము, పాడైపోయింది, అది తింటే రిపేర్ ఉన్న కార్లో వెళ్తున్నాం, మధ్యలో ఎక్కడో ఆగిపోతుంది, స్ట్రెంగ్త్ లేదు. అట్లాగే ప్లానెట్ స్ట్రెంగ్త్ని కోల్పోయింది. స్ట్రెంగ్త్ని కోల్పోయినటువంటి ప్లానెట్ని పట్టుకొని మనం దాని బిజినెస్లోనో దాని జోలుకో వెళ్తున్నాం, అది రాణించదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. అంటే జూపిటర్ పాడయ్యాడు, స్కూల్స్ కాలేజ్ పెట్టినా యోగం ఉండదు, కానీ జూపిటర్ బాగున్నాడు ఖచ్చితంగా యోగిస్తుంది. అండ్ సెకండ్ ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరంటే ఇక్కడ మనకి మెర్క్యూరీ అవుతాడు. But 5 and 8th lord. So కుంభలగ్నాన్ని కూడా షేర్ మార్కెటింగ్ యోగం ఇన్బిల్ట్గా ఉంది, కానీ ఆ ఇన్బిల్ట్గా ఉన్నది ఎంతవరకు మేనిఫెస్ట్ అయింది? యోగం ఇన్బిల్ట్ యోగం కొంత అభివృద్ధి చెందడము, అద్భుతమైన ధనయోగాన్ని ఇవ్వడం, ఇది 3 స్టేజుల్లో ఉంటుంది ప్రతి ప్లానెట్ ఇవ్వడం అనేటువంటిది. ఇక్కడ ఏం చేస్తుందంటే ఈ జూపిటర్ అండ్ మెర్క్యూరీ బాగున్నాడు, ఏమంటే నాకు బుధుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు, మంచి పొజిషన్స్లో ఉన్నారు, దానికి నీచభంగ రాజయోగం ఏర్పడింది లేదా విపరీత రాజయోగం ఏర్పడింది, అప్పుడు మీరు షేర్ మార్కెట్లో అద్భుతంగా రాణిస్తారు. అవేమీ లేవు, ముట్టుకోవడమే, ముట్టుకున్నారా అయిపోయింది, ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ కాంబినేషన్ చూసుకోండి. అయితే ఇక్కడ బుధుడు బాగున్నాడు అనుకోండి, ఇన్సూరెన్సెస్ మూలంగా డబ్బులు వస్తాయి, ఇన్సూరెన్స్ ఏజెన్సీస్ ఉంటాయి, ఏజెంట్స్ ఉంటారు, లేదా రీసెర్చ్ చేస్తూ ఉంటారు, లేదా పిల్లల్ని బాగా చదివించడం ద్వారా యోగం, పిల్లలు బాగా తెలివైన పిల్లలు, బాగా చదువుకునే పిల్లలు పుడతారు కుంభలగ్నం వారి కుంభరాశి వారికి. ఎందుకంటే క్యాల్కులేటివ్గా లెక్కలు బాగా చదవడం పిల్లలు కుంభలగ్నం వారి కుంభరాశి వారికి. ఎందుకు ఈ 5th lord and 8th lord ఒకడయ్యాడు అక్కడ, అందుకని ఈ క్యాల్కులేషన్స్ బాగా చేసే పిల్లలు పుట్టడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది 99%, 90%. ఎందుకంటే అది ఎప్పుడు మిస్ అవుతుందంటే మీ మెర్క్యూరీ పాడైపోతే తప్ప, అదర్వైజ్ ఈ కాంబినేషన్ ఇస్తూ ఉంటుంది. అలాగే భాగ్యాధిపతి, చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు. ఇక్కడ మీకు వీనస్ బాగున్నాడండి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్లోకి, ఇంజనీరింగ్ ఫీల్డ్స్లోకి, రియల్ ఎస్టేట్లో గృహాలు అమ్మడం కొనిపించేటువంటి ఫీల్డ్స్లోకి వెళ్తే అద్భుతంగా రాణిస్తుంది, అందులో ఎటువంటి సందేహము సంకోచము లేదు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతోపాటు ఈ కాంబినేషన్స్ పర్టికులర్గా మీకు లాభాధిపతి అండ్ ద్వితీయాధిపతి గురువు అని చెప్పి చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఖర్చునిచ్చే కారకుడు ఎవరు ఈ జాతకానికి అంటే శని అవుతాడు. అంటే ఈ కుంభలగ్నం వారు వ్యసనాల జోలికి, ఎందుకంటే 12వ స్థానం వ్యసనం కూడా, వ్యసనాల జోలికి ఎక్కువగా వెళ్ళారు అంటే మీకు ఇచ్చే ప్లానెట్స్ ఏవైతే రిజల్ట్స్ని ఇవ్వాలో అవి తగ్గిపోతుంటాయి. సో ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కువగా నూనెను దానంగా ఇవ్వడం, నువ్వులు దానంగా ఇవ్వడం, ఇవి చేస్తూ ఉంటే ఖర్చులు తగ్గుతూ ఉంటాయి. అండ్ దత్తాత్రేయుడి ఆరాధన చేసుకోవడం, విష్ణు ఆరాధన చేసుకోవడం మీకు యోగాన్ని ఇస్తుంది. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు. అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు. అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టొచ్చా, ఫుడ్. చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి, మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తెలో ఉందా శుభకర్తెలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి, విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే 12వ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ 12వ అధిపతి బాగుండడం లేదా 12వ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, 12వ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని. అలా కాదండి నాకు 12వ స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు, ఆ టూర్ అంటారు ఈ టూర్ అంటారు. మూన్ 12వ స్థానంతో ఉంటే అప్పుడు అది అట్లా. మార్స్ అనుకోండి అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి అనవసరమైన చెడు స్నేహాలు అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు 12వ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, ఒక కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు జరగ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్యభగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు. సండేస్ నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను సన్ నక్షత్రాల్లో, అంటే ఏంటి కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారంలో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తానన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడము. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు 100కి 100% ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి, ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతోపాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః, ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానండి, బిజినెస్ ఎదుగుదల కావాలి అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీరు సక్సెస్ అయితే తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.